హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల్లో విస్తరించి ఉన్న అడవిని, జంతువులను, అరుదైన మొక్కలను తొలగించడంపై తీవ్ర స్థాయిలో ఉద్యమం కొనసాగుతోంది. ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు ఈ అంశంపై గళం విప్పారు. తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణుదేశాయ్ స్పందించారు. హెచ్సియు విద్యార్థుల ఉద్యమానికి మద్దతు పలికారు. ఈ మేరకు ఓ వీడియో రిలీజ్ చేస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కొన్ని విజ్ఞప్తులు చేశారు. నమస్కారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఒక పబ్లిక్గా హృదయపూర్వక విజ్ఞప్తి. నాకు 2 రోజుల క్రితం హెచ్సియు అంశం గురించి తెలిసింది. కొన్ని విషయాల గురించి కూడా కనుక్కున్నాను. అందువలనే ఈ వీడియో చేస్తున్నాను. ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వయసు 44 ఏళ్ళు. నేను రేపో మాపో చనిపోతాను. కానీ నా బిడ్డలతో పాటు చాలామంది బిడ్డలకు చాలా ఫ్యూచర్ ఉంది. వాళ్ళందరికీ ఆక్సిజన్, వాటర్ చాలా అవసరం. డెవలప్మెంటు అవసరమే, అందులో డౌట్ ఏమీ లేదు. కానీ ఎక్కడైనా ఒక పాసిబిలిటీ ఉన్న ఈ ఒక్క 400 ఎకరాలను వదిలేయండి. దీనికోసం నేను మీకు బెగ్గింగ్ చేస్తున్నాను. ఏదో ఒకటి ట్రై చేయండి సార్. మన రాష్ట్రంలో ఇంకా ఖాళీగా ఉన్న చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటిని తీసుకొని డెవలప్ చేయండి సార్ అంటూ విజ్ఞప్తి చేసింది రేణు దేశాయ్.